సార్ రామకృష్ణ గారు, ప్లీజ్ క్యారీ ఆన్ సార్. మీ పేరు, మీరు ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు, అట్లాగే బయోసెలిక్ ప్రోడక్ట్ మీరు ఎన్నాళ్ళుగా వాడుతున్నారు, మీరు పొందిన ప్రయోజనాలు, అట్లాగే మీరు సజెస్ట్ చేసిన వాళ్ళకు వచ్చే ప్రయోజనాలను కూడా తెలియజేయగలరు.
Thank you sir. నా పేరు రామకృష్ణ సార్. నాది అంటే ఏటూరు నాగారం, ములుగు డిస్టిక్, తెలంగాణ స్టేట్ అండి. నేను జస్ట్ ఒక ట్వంటీ ఫైవ్ డేస్ క్రితం మీ ద్వారా అంటే రమణ సార్ ద్వారా నేను ఈ బయోసెలిక్స్ అనే దాన్ని తీసుకోవడం జరిగింది. నేను స్వయంగా వాడుతున్నానండి. నాకు వచ్చిన రిజల్ట్ చెప్పే ముందు నేను కూడా కొంతమందికి సజెస్ట్ చేశానండి. ఎందుకంటే నేను బ్రెయిన్ స్ట్రోక్ అంటే పక్షవాతం వచ్చిన పేషెంట్కి ఇచ్చాను. తనలో వచ్చిన మార్పు నేను స్వయంగా కళ్ళారా చూశానండి. చాలా అంటే చాలా మంచి రిజల్ట్ వచ్చింది. జస్ట్ ఒక టెన్ ప్యాకెట్స్ అయిపోయే వరకే తనలో ఉన్నటువంటి కాళ్ళ ఉన్న కాళ్ళు చేతులు తిమ్మిర్లు బాగుండేటి అండి. ఆ తిమ్మిర్లు అన్నీ పోయాయండి. దాంతోపాటు అతనికి ఉన్న బాడీ పెయిన్స్ అనేది పోయి తను నేను వెళ్ళే వరకు మంచి నవ్వుతూ పలకరించారు నన్ను. చాలా సంతోషంగా అనిపించిందండి. మరొక పేషెంట్ వచ్చి థైరాయిడ్ థైరాయిడ్ సమస్యతో బాధపడుతున్నారు లేడీ. తను ఒక ఫార్టీ ఇయర్స్ ఉంటాయండి. ఫ్రమ్ మంగపేట మండల్, రాజుపేట, చింతకుంట గ్రామం అండి వాళ్ళది. ఆ తనకు కూడా నేను ఒక ప్యాకెట్ ఇచ్చానండి. ఆ ప్యాకెట్ ఇస్తే దా ఒక పదిహేను ప్యాకెట్లు అయిపోయిన తర్వాత నాకు కాల్ చేశారండి వాళ్ళు. కాల్ చేసి, అన్న నాకు కొంచెం ఈ గొంతు దగ్గర బాగా మింగనిచ్చేది కాదు, విపరీతమైన బాడీ పెయిన్స్ ఉండేటి, చాలా ఇబ్బంది ఉండేది, నాకు ఆ గొంతు నొప్పి, ఆ నొప్పులు, ఆ కాళ్ళ మంటలు అవన్నీ తగ్గిపోయినాయని చెప్పి చెప్పారు. ఇంకా నేను చాలా సంతోషపడ్డానండి. దాంతోపాటు ఒక కిడ్నీ పేషెంట్కి ఇచ్చానండి. కిడ్నీ పెయిన్ అంటే అతనికి కిడ్నీ ప్రాబ్లం కాదు, తనకి యాక్సిడెంట్ అయిందండి. ఒక వన్ సైడ్ తిమ్మిరి ఉంటుంది. ఆ మేము మీతో కూడా మాట్లాడిచ్చాను. ఫ్రమ్ జయరాజు గారు, వెంకటాపూర్ మండల్ అండి. తను కూడా చాలా అంటే తనకు మోషన్ ఫ్రీ అయింది, బాడీ పెయిన్స్ పోయాయి. తను హ్యాపీగా ఫీల్ అవుతూ నన్ను చక్కగా నవ్వుతూ పలకరించాడు. నేను ఇచ్చిన ప్రతి ఒక్క వ్యక్తిలో మంచి మార్పు అనేది రావడం జరిగింది. దాంతోపాటు నా నాకు జరిగిన లాభాలు ఏంటంటే సార్, నాకు కూడా బాడీ పెయిన్స్ ఉండే సార్. నేను అంటే ప్లేయరు, అంటే ఎక్కువ ఆ క్రీడల్లో పాల్గొనేవాడిని. ఇక నా వయసు రీత్యా కొన్ని పెయిన్స్ స్వయంగా రావడం జరిగింది. దాంతోపాటు వర్క్ స్ట్రెస్ అనేది ప్రతిరోజు ఉండేదండి నా పైన. ఆ ఒత్తిడి అనేది లేకుండా పోయింది.
ఓకే.
దాంతోపాటు నా బాడీ పెయిన్స్ పోయాయి. నాకు కొంచెం స్కిన్ ప్రాబ్లమ్స్ ఉండేటి. ఆ ప్రతిరోజు ఎండలో కానీ, అంటే నేను ఎక్కువ బాగా వర్క్ చేస్తానండి, బయట తిరిగి ఫార్మర్స్తోనే ఉంటాను. ఆ దాంతోపాటు నా వ్యక్తిగత పనులలో కూడా చాలా స్పీడ్గా పనిచేస్తాను. దానివల్ల కొంచెం ఆ నీరసించిపోయేవాడిని. నేను ఎప్పుడైతే ఈ బయోసెలిక్స్ అనే దాన్ని మొదలు పెట్టానో ఎనర్జీ లెవెల్స్ రేంజ్లో ఉంటున్నాయండి. అసలు అలసిపోవడం అనే మాట నా నోట రాలేదండి, అంత బాగుంది. ఇంకా నేను చాలా మందికి రెఫర్ చేయడానికి మీ ద్వారా సలహాలు తీసుకొని ముందుకెళ్తున్నానండి. చాలా అంటే చాలా బాగుంది. ప్రతి ఒక్క ఇంటికి, ప్రతి ఒక్క నోటికి ఈ బయోసిక్ బయోసెలిక్స్ వెళ్ళాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. నాకు తెలిసినంత వరకు శాయశక్తుల కొన్ని వేల మందికి అందించాలనే దృఢ సంకల్పంతో నేను మూవ్ అవుతున్నానండి. తప్పకుండా మీ ద్వారా సలహా తీసుకుంటూ ఫర్దర్గా నేను స్టెప్ వేయడానికి సిద్ధంగా ఉన్నానండి. ప్రతి ఒక్కరూ ఈ బయోసెలిక్స్ వాడుకుంటే మాత్రం తప్పకుండా వాళ్ళ శరీరంలో మంచి మార్పు వచ్చి వాళ్ళు మంచి ఆరోగ్యంగా ఉంటూ వాళ్ళ కుటుంబం కూడా చక్కగా ఉంటారని చెప్పేసి మనస్ఫూర్తిగా భావిస్తున్నానండి. Thank you అండి. Thank you sir.
Thank you అండి రామ్కి గారు, ఆర్కే గారు. Thank you రామకృష్ణ గారు. Thank you very much. మీరు కొన్ని వేల మందికి.